అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే చిరుధాన్యాల నూకతో జావ కాంచుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఈ విధంగా జావ తాగితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ రకంగా మన ఆశ్రమంలో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈరోజు వీడియో కోసమని ఒకసారి చేద్దామా పని మీ ముందు కూడా తీసుకొస్తే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేస్తారు కదా అన్నట్లుగా. అంటే జావ అంటే ప్లెయిన్గా కాకుండా కొంచెం పోపు పెట్టి జావ కాంచితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకోటి మార్నింగ్ ఈవినింగ్ తాగితే కూడా కొంతవరకు వెయిట్ కూడా తగ్గే అవకాశం ఉంది హెప్పర్ అన్నట్లుగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఇన్ని రోజులు అయితే మామూలుగా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేసుకునేవాళ్ళము. ఇప్పుడైతే మాత్రము రోజు కూడా కంటిన్యూ చేద్దాం మార్నింగ్ ఈవినింగ్ అని అనుకుంటున్నాము. మన వాళ్ళు కూడా కొంతమంది పేర్లు ఇచ్చారు, అంటే మేము మేము తాగుతాము అన్నట్లుగా. ఈ రోజు అయితే మాత్రం అందరికీ చేస్తున్నాను. రేపటి నుండి మాత్రం ఎవరైతే పేర్లు ఇస్తారో అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి మేము తాగుతామమ్మా మాకు కూడా చేయండి అంటే వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇది ఇప్పుడు మన వీడియో. రండి చూతురు, ఇక్కడ ఏం మనకి పదార్థాలు కావాల్సినవి ఏమేమి కావాలని చూపిస్తారండి. ఇదిగోండి, ఈ రకంగా చిరుధాన్యాలు తొమ్మిది రకాలు నూకలాగా వేపించుకొచ్చానండి మిషన్కి. ఇదిగోండి, ముందుగానే వేయించి ఈ రకంగా నూకలాగా వేయించుకొచ్చాను. ఇది మెయిన్ చిరుధాన్యాల పొడి నూక, దాంతోపాటు ఉప్పు, నూనె, ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పండు మిర్చి <laughs> పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏమంటే మిర్చి మనం చాలా తక్కువ వేసుకోవాలి. వేసుకోకపోయినా కూడా పర్వాలేదు, మిర్చి ఎక్కువ వేస్తే ఘాటు వచ్చేస్తుంది, మనం తాగలేం మళ్ళీ. దాంతోపాటు నీళ్ళు అనమాట, నీళ్ళు ఇంకా కావాల్సి వస్తుంది. కొద్దిగా పెట్టాను చూపించేదానికి. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు చిరుధాన్యాల జావకి. ఇప్పుడైతే పొయ్యి మీద చేద్దామండి మనం. పొయ్యి మీద వంట చేస్తే దాని టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఆ రకంగా ఇష్టము, ఎంతమందికి తెలుసు పొయ్యి మీద చేసేది, పొయ్యి మీద చేసిన తినిండేది ఎంతమందికి తెలుసు నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు పొయ్యి అయితే బాగా వెలుగుతుంది కదండి. ఇప్పుడైతే పాత్ర పెట్టుకుందాం. ఇదిగోండి, పాత్రకి ఎర్రమట్టి పూసానండి, ఎందుకంటే కడిగేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా దానికని. ఇంకా పాత్ర పెట్టి దాంట్లోకి ఆయిల్ వేసాను. ఆయిల్ కాగనిద్దాం. కాసేపు ఆయిల్ కాగిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఆవాలు వేసానండి. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు వేసాను. ఆ వేడి నూనెలో ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, బాగా చిటపట్లాడిన తర్వాత కొద్దిగా అందులోకి జీలకర్ర అయితే వేస్తున్నానండి. అదిగోండి జీలకర్ర వేసాను. జీలకర్ర కొద్దిగా చిటపట్లాడిన తర్వాత పచ్చని పప్పు అయితే వేసానండి. దాని తర్వాత ఉద్దిపప్పు వేశాను. ఇవన్నీ వేసిన తర్వాత గెరిటతో కాసేపు కలుపుకుంటే బాగా వేగుతుందనమాట. ఇదిగోండి ఈ విధంగా ఆ చిప్ప గరిటె భలే ఉంది కదా. కాసేపు ఇది వేగనిద్దామా.
ఇదిగోండి వేగిపోయిందా. ఇందులో కొద్దిగా గుమగుమలాడే పచ్చి కరివేపాకు వేసానండి, మన చెట్లో కోసుకొచ్చి. ఈ విధంగా అది వేగిన తర్వాత కొద్దిగా ఎర్రగడ్డలు, ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఇవన్నీ కూడా అందులో వేశాను. పోపు అయితే మాత్రం మరీ ఎక్కువ ఉండకూడదండి, మీడియంగా ఉండేటట్లే చూసుకోవాలి. ఎందుకంటే జావ తాగేటప్పుడు మనకు డిస్టర్బెన్స్గా అనిపించకూడదు కదా. జావ అయితే కమ్మగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత మీకు కూడా బాగుంటుందేమో అని అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే పోపు అంతా వేసేసాం కదా. పోపు కాసేపు ఆ ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం, ఓకేనా? కాసేపు టైం పడుతుంది. ఇదిగోండి పోపు అయితే వేగిపోయింది. అందులోకి మనం నీళ్లు వేస్తున్నాం. ఇంకా మీకు ఇంకా చిరుధాన్యాల నూక ఎంత తీసుకున్నాను అని చెప్పలేదు కదా. నేనైతే మూడున్నర గ్లాస్ తీసుకుంటున్నానండి. అందుకుగాను ఒక గ్లాసుకి నా కొలత పదమూడు గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఒక గ్లాసుకి పదమూడు గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇక్కడ నేనైతే మూడున్నర గ్లాసుకి సరిపడా నీళ్ళు అయితే పోస్తున్నానండి. మీ కొలతకని నేను చెప్తున్నాను ఆ విధంగా. ఈ విధంగా అయితే పోసాను. అందులోకి కొత్తిమీర వేసానండి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసానమాట. దాని తర్వాత సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ రకంగా దానికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. కొద్దిగా తక్కువే వేసుకొని మళ్ళీ దాని తర్వాత సరిపోకపోతే కూడా వేసుకోవచ్చు. మరి పొరపాటున ఎక్కువ అయిపోతే కూడా కష్టం కదా, దానికని మూత పెట్టేశానా. అది పక్కన పెట్టాం కదా, పై మీద ఉంది కదా. ఇంక ఇప్పుడైతే మాత్రము ఇదైతే నూకుందో నూకును మనం కొలత పెట్టుకున్నాం. ఇదిగోండి మొత్తం నేను మూడున్నర గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ రకంగా తల కొట్టి మూడున్నర గ్లాస్ తీసుకున్నాను. ఆ నూక తీసుకొని ఎసురు కాగే లోపల నూకకి చన్నీళ్లు పోసి కొంచెం నీళ్ళగా కలిపేసి అంతవరకు దాన్ని నాననిద్దామండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసి నీళ్ళగా, ఇది కూడా కలిపే మన కొలత. ఈ రకంగా పెట్టుకొనేస్తే పక్కన పెట్టేస్తే ఆ ఎసురు కాగిన తర్వాత అందులోకి దీన్ని పోసేయడమే. కాసేపు నానేదానికి ముందుగా ఈ రకంగా మనం కలిపి పెట్టుకో, ఇంకా ముందుగా కూడా మనం కావాలంటే కలిపి పెట్టుకోవచ్చండి. ఇది కాసేపు నాననిద్దామా? అందులోపల ఎసురు కాగిందో లేదో చూసేద్దాం. ఇదిగోండి ఎసురైతే బాగా తెరులుతూ ఉంది కదా. ఇప్పుడైతే రెడీగా ఉంది మనకి నూక పోసేదానికి. ఇదిగోండి అక్కడైతే నానబెట్టుకున్నాం కదా నూక, దాని అయితే ఇందులోకి పోసేసానండి. మరీ రవ్వలాగా కాకుండా కొద్దిగా నూకలాగే వేయించామండి, బాగుంటుంది ఆ రకంగా వేస్తే. కాకపోతే బాగా ఉడికిపెట్టాల, చిరుధాన్యాలు కదా, కొంచెం గట్టి దినుసులు కాబట్టి బాగా ఉడికితే బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, జీర్ణానికి కూడా చాలా మంచిగా ఉంటుంది ఈ రకంగా. కానీ నున్నుగా పౌడర్ చేసి మనం జావ కాంచితే తాగడానికి కొంచెము ఏదో కొంచెం అంటే ఫేస్ లాగా అట్లా అనిపిస్తుంది కదా, ఇది అట్లా ఉండదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినడానికి మనకి అది తాగడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది కాసేపు కాగనిద్దాం.
ఫ్రెండ్స్, ఎప్పుడైతే జావ రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఇదిగోండి చిరుధాన్యాల జావ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రము.
వేడివేడిగా ఉన్న జావని ఈ రకంగా క్యారియర్లోకి పోసుకున్నానండి. కొద్ది కొద్దిగా పోసుకొని మన వాళ్ళందరినీ ఓపెన్ డైనింగ్ హాల్లోకి రమ్మని చెప్పానండి. ఇదిగోండి ఈ రకంగా మన బొమ్మరింటి ముందు ఉంది కదా డైనింగ్ హాల్, అది అక్కడికి రమ్మని చెప్పాను. ఎందుకంటే జావ వేడిగా ఉంది కదా, దానికని ఇక్కడైతే చల్లారుతుంది, తొందరగా తాగేదానికి కూడా బాగుంటుంది అన్నట్లుగా ఇక్కడికి పిలిపించాను. అందరూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడైతే నేను ఏదైతే గరిటె పెట్టుకున్నానో దాన్ని కాడగిన్నె అంటారండి, అందులోకైతే ఎక్కువ వస్తుంది, దానికనే ఆ రకంగా అది ఎత్తుకున్నాను అనమాట. అందరికీ ఈ విధంగా ఒక్కొక్క గిన్నె వడ్డించుకుంటా వచ్చాను. ముందుగా దీన్ని తాగండి, మీకు బాగుంది నచ్చింది అనిపిస్తే మళ్ళీ కూడా అడగండి వడ్డిస్తాను అన్నట్లుగా చెప్పాను. అందరూ కూడా మళ్ళీ వడ్డించుకున్నారు, మన గోవిందమ్మ తప్ప. గోవిందమ్మకైతే గోవిందమ్మ ఫుడ్ చాలా తక్కువ తింటారులేండి, ఎప్పుడు కూడా అంతే. కానీ నవధాన్యాలు చిరుధాన్యాల జావ నేను అనుకున్న దానికన్నా కూడా వంద రెట్లు బాగా వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మాకైతే మాత్రం సూపర్గా నచ్చిందనమాట. మీకు కూడా ప్రాసెస్ బాగుంది నచ్చిందంటే మాత్రం మీరు కూడా తప్పకుండా చేసి ఈ విధంగా చేసి తాగి చూడండి, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటా. ఓకేనా? మన పొట్టి అప్పకి అంటే ప్లేట్లో తాగేది కష్టం అంట, దానికని గిన్నెలో తాగుతాడంట. క్యారియర్ ఎత్తుకొచ్చినట్టు మీకు తెలుసు కదా, అలాంటి క్యారియర్లు అందరి దగ్గర ఉంటుందని. అది చాలా వేడిగా ఉంది అప్ప, ఎట్లా తాగుతావంటే నాకు అట్లే బాగుంటుందమ్మా, నేను అట్లే తాగుతానన్నాడు. సరేలే నీ ఇష్టం అన్నట్లుగా చెప్పాను. కానీ రాగుల కన్నా బియ్యం కన్నా చిరుధాన్యాలు రేట్ ఎక్కువ, మీ అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఏమంటే మంచిగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అన్నట్లుగా ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తున్నాను. అందులో ఏ వంటన్నా కానీ పొయ్యి మీద చేస్తే దాని టేస్టే వేరుగా ఉంటుందండి. మన వాళ్ళందరూ జావ తాగుతున్నారు, తాగారు కదా, టేస్ట్ ఏ విధంగా ఉందో వాళ్ళ మాటల్లో విందామా?
చాలా చాలా బాగుంది, బాగా రుచిగా అన్ని సరిపోయినాయమ్మా.
చాలా బాగుందమ్మా, చాలా టేస్ట్గా ఉందమ్మా.
కాకపేట బాగుందమ్మా, సరిగ్గా సరిపోయింది.
అవునప్పా, గుమగుమలాడుతా ఉంది.
ఏం తాగలేదు,
నువ్వు ఒకసారి పోస్తున్నాయి.
సూపర్గా ఉంది.
Thank you అప్ప.
ప్రతిరోజు
అరటి పళ్ళు తినేదానికన్నా తాగొచ్చు.
చాలా అయిందండి ఈ మధ్య కాయలేదు, తాగలేదు.
కాయలే ఈ మధ్య. అది రాగి పిండి, రాగి పిండి రవ్వ, ఇదంతా తొమ్మిది రకాలు.
అయినా అమ్మ చేతి వంట.
నాకు.
మేమైతే ఖుషి ఖుషిగా తాగుతాము.
ఖుషి ఖుషి ఖుషిగా ఆనందంగా తాగుతున్నాం మేము. ఖుషి ఖుషిగా ఆనందంగా సంతోషంగా తాగుతున్నాం.
చాలా బాగుంది మా, చాలా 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 బాగుంది.
బాగుందమ్మా. చాలా బాగుంది.
వేడి వేడి పత్రం.
చేతిలో ఏమన్నా చెయ్యి.
Thank you, thank you. ఏం పాప ఉందా?
చాలా బాగుంది తల్లి, మాకు కావాల్సింది వైద్యం.
మీకు కావాల్సింది ఇదే.
అవును.
కొద్దిగా అమ్మా, మీకుందా మరి?
ఉంది ఉంది పా, ఉంది.
చాలా.
తాగుపా తాగుపా, వేస్తా తాగు.
చాలా బ్రహ్మాండంగా ఉందమ్మా.
Thank you అప్ప.
బా, సూపర్గా చేసినావు కన్నా.
Thank you.
Super, very good.